సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పట్టణంలో బైక్ ర్యాలీ ఇన్ఛార్జ్ జిల్లా నాయకుడు ఆండూరు నరసింహరావు ఆధ్వర్యంలో పట్టణంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సంగారెడ్డి జిల్లా బీజేపీ అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి విచ్చేసి జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. అనంతరం ఇరువురు మాట్లాడుతూ బీజేపీ రాష్ట్ర నాయకుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పిలుపు మేరకు తెలంగాణ ప్రజలను అబద్ధాలతో మోసం చేస్తున్న కాంగ్రెస్ పార్టీ విలువలు తెలంగాణ ప్రజలకు తెలియాలని సుమారు నాలుగు వందల బైక్లతో భారీగా ర్యాలీ నిర్వహిస్తూ కాంగ్రెస్ గ్యారంటీల గారడి ఆరు అబద్ధాలు అరవై ఆరు మోసాలుగా మారింది, పాలకులే పాలన కాదు అని నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించడం జరిగింది.
వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా.
కావాలి భారతీయ జనతా పార్టీ విజ్ఞప్తి చేస్తా ఉంది. రండి, అందరం కలుద్దాం. ఈ అవినీతి కాంగ్రెస్ను, ఈ అబద్ధాల కాంగ్రెస్ను, ఈ దగాకోరు కాంగ్రెస్ను గద్దె దించడానికి మరి యువతరం ముందుకు రావాల్సిందిగా మొదలైంది. భారతీయ జనతా పార్టీ పోరాటం మొదలైంది. మిమ్మల్ని నిద్రపోనీయము, మేము నిద్రపోము. మీరిచ్చిన హామీలు ఇస్తారా లేదంటే గద్దె దిగుతారా? మిమ్మల్ని బొందబెట్టి మీకు గోరిగట్టేదాకా భారతీయ జనతా పార్టీ పోరాటం చేస్తుందని ఈ సమావేశం ద్వారా ఈ ఈ మీ అందరి కూడా ఉద్దేశించి మరి ఈ హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం అన్న విషయాన్ని మరి నేను తెలియజేస్తూ, భారత్ మాతాకి, భారత్ మాతాకి, కాంగ్రెస్ కాంగ్రెస్ ఇచ్చిన ఆరు హామీలను వెంటనే, ఇచ్చిన ఆరు హామీలను వెంటనే.
ఎందుకంటే గతంలో రాష్ట్రాన్ని దోసుకొని కింది నుంచి మీ దాకా భూ కబ్జా చేసి మీ నాయకత్వం ఈ రాష్ట్రాన్ని దోసుకుంటే ఈ రోజున రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం చేస్తున్నారు ప్రస్తుతం? ఈ రోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కానీ, జిల్లా మంత్రులు కానీ, స్థానిక ఎమ్మెల్యే కానీ ప్రజలకు జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. మీరు ప్రజలకు చేసింది ఏం లేదు, ప్రజలకు సౌభాగ్యం చేసింది ఏం లేదు, ఇక్కడ సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసింది లేదు, ప్రజలకు చేసింది ఏం లేదు. కేవలం మీరంతా భూ కబ్జాలతో గతంలో కేసీఆర్ ప్రభుత్వం నడిపిస్తుంటే ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం మరి ఇలా.
సంగారెడ్డి జిల్లా పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో తీస్తున్నటువంటి బైక్ ర్యాలీకి మరి ఈ కాన్స్టిట్యున్సీకి ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి నర్సింగ్ అమ్డూరు నరసింహరావు గారు, అదేవిధంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఆదేల్ రవీందర్ గారు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఎట్ల రమతి జనతా పార్టీలు భారతీయ జనతా పార్టీ మీద ఉన్న అభిమానం ఉన్నటువంటి అభిమానులకు, రైతు రైతులు ఎవరైతే మోసపోయారో ఆ రైతులు పాల్గొన్నటువంటి రైతులకు, యువతకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు మొన్న ఒకటవ తారీఖు రోజున మరి ఈ గడిచిన సంవత్సర కాంగ్రెస్ పరిపాలనలో జరుగుతున్నటువంటి మోసాలను మరి రోజున జిల్లా సంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలుగా జిల్లా నాయకులందరి సమక్షంలో మరి జిల్లా ఛార్జ్షీట్ కూడా ప్రజల ముందు పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు రేపు మూడో తారీఖు అన్ని కాన్స్టిట్యున్సీల వారీగా బైక్ ర్యాలీలు, ఐదో తారీఖున అన్ని కాన్స్టిట్యున్సీల వారీగా సభలు పెట్టి ఈ జరిగిన సంవత్సర కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం.